అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ రోజువారీ బ్రతుకులో ఒక్కసారిగా పెద్ద శుభవార్త ఒకటి అందటం వల్ల మీరు మీ ప్రేయస్తో కలిసి ఎంజాయ్ చేయడానికి బయట సినిమాని షికార్లను వెళ్తారు. మరియు మీరు మంచి సమయాన్ని బయట గడపగలుగుతారు. మీ ప్రియమైన వారితో మంచి సమయం ఈరోజు గడిపే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఈరోజు మీ గ్రహ నక్షత్రాలను బట్టి చూసినట్లయితే అదృష్టం చాలా బాగా కలిసి వస్తుంది. అందరితో కూడా మీరు మంచి ప్రవర్తనని కొనసాగిస్తూ ఉంటారు. ప్రేమికులకు శుభదినముగా ఉన్నది. ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. గొప్ప సంపదను కూడా మీరు సొంతం చేసుకోగలుగుతారు. మరియు ఈరోజు మీకు చాలా మంచి సమయంగా ఉన్నది. బంధువులతో మాత్రం తేడాలు రాకుండా చూసుకోండి. అనవసరమైనటువంటి వాదోపవాదాలకు దూరంగా ఉండటానికి ప్రయత్నాలు అయితే చేయాలి. ఈరోజు రాశివారు మాత్రము మరి చూసినట్లయితే కనుక ఎవరైతే శత్రువులు ఉన్నారో అటువంటి వారు శత్రువుల నుంచి జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. మరియు ఈరోజు వ్యయ ప్రయాసాలు అయితే కొన్ని ఎదురవుతాయి. కొన్ని కార్యక్రమాలు శ్రమానంతరం పూర్తి కాగలవు. మిత్రులే శత్రువులుగా మారుతారు. ఆలోచనలు స్థిరంగా ఉండవు. మీ నిర్ణయాలపై పునరాలోచనలో మీరు పడతారు. దేవాలయాలు సందర్శించడం వల్ల ఇటువంటి నెగిటివ్ ఆలోచనల నుంచి, నెగిటివ్ మరియు అటువంటి ప్రదేశాల నుంచి దూరంగా ఉండడానికి మీకు ఈరోజు సంభవం అవుతుంది. బాధ్యతలతోటి ఈరోజు కొంత సతమతమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. రుణ బాధలు కూడా ఉంటాయి కొంతమందికి. ఇక ఈరోజు సొమ్ము సకాలంలో చేతికి అందక కొంత ఇబ్బంది పడే అవకాశాలు కూడా ఉన్నాయి మహిళలకు. ఇక కుటుంబ సభ్యులతో కారణంగా విభేదాలు నెలకొనడం జరగకుండా చూసుకోవాలి. జ్వరం, జలుబు వంటి రుగ్మతలు కొన్ని కొన్ని బాధిస్తూ ఉంటాయి. వ్యాపారస్తులకు అనుకున్న లాభాలు అనేవి రావడానికి ఎక్కువగా కృషి చేయాల్సి ఉంటుంది. ఉద్యోగస్తులకు విధుల ఒత్తిళ్లు పెరుగుతాయి. ఈరోజు రాజకీయ వర్గాలకు నిరాశ నిస్పృహలు అయితే ఉంటాయి. మహిళలకు కొంత గందరగోళంగా మాత్రం ఉంటుంది. ఇటువంటి చెడు పరిస్థితుల నుండి బయటపడటం కొరకు ఈ రాశి వారి నవగ్రహ స్తోత్రాలు పఠించాలి. ఇలా చేసినట్లయితే అన్ని లాభాలే కలుగుతాయి, శుభాలే అందుకోవడం జరుగుతుంది. ప్రముఖులు కూడా ఈరోజు పరిచయం అవడం, ఇలా చేయటం కారణంగా ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. శత్రువులు కూడా మిత్రులుగా మారుతారు. ఇక వాహనాలు, స్థలాలు కొనటంలో ఉన్న జాప్యం కూడా తొలగించబడుతుంది. ఇక భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి వివాదాలు కూడా సర్దుబాటు అవుతాయి. ఇక సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనడానికి ప్రయత్నాలు చేస్తారు. ఆర్థిక ఇబ్బందులు కొన్ని తొలగించబడతాయి. ఆకస్మిక ధనలాభం కలిగే సూచనలు కూడా ఉన్నాయి. కుటుంబ సమస్యల పరిష్కారంలో చొరవ ఫలిస్తుంది. ఆరోగ్యం కొంత మెరుగుపడుతుంది. కళాకారులకు ఈరోజు సన్మాన సత్కారాలు, మహిళల కుటుంబంలో గౌరవం పెరుగుతుంది. ఈరోజు రాశివారు మాత్రము దుర్గామాతకు కుంకుమార్చన చేయించుకుంటే చాలా శుభప్రదంగా ఉంటుంది. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి లాభం చేకూరుతూ ఉంటుంది. ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా బయటకు వెళ్ళిపోతుంది.
ఈరోజు సమస్యలన్నీ కూడా పరిష్కార దిశలో సాగిపోతాయి. ప్రత్యర్థులతోటి జాగ్రత్తగా మెలగవలసినటువంటి అవసరం ఉన్నది. ఆస్తి విషయాల్లో కొత్త ఒప్పందాలు చేసుకోవడం జరుగుతుంది. 2-3 విధాలుగా ధనలాభ సూచనలు అయితే కనిపిస్తున్నాయి రాశి వారికి. మరి క్లిష్టమైన వ్యవహారాల్లో సైతం మీరు ఈరోజు మీరు సునాయాసంగా బయటకు రాగలుగుతారు. మీలో ధైర్యం అనేది విపరీతంగా పెరిగిపోతుంది. విద్యార్థులకు అనుకూలమైన సమయంగా ఉన్నది. రాజకీయ వర్గాల వారితోటి నూతన ఉత్సాహం అనేది ఉంటుంది. మహిళలతోటి సంతోషకరమైన సమాచారం అనేది ఉంటుంది. ఈరోజు మరి ఈ రాశి వారు తీర్థయాత్రలకు వెళ్ళడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ పెట్టకెళ్ళిపోతుంది. అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. సభల సమావేశాల్లో పాల్గొంటారు. కొన్ని శారీరక రుగ్మతలు అనేవి ఉంటాయి. ఔషధ సేవనం ఉంటుంది. వ్యాపారస్తులకు లాభాలు అనేవి ఉంటాయి. ఈరోజు రాశి వాళ్ళ మహిళల బాధ్యతలు అనేవి ఖచ్చితంగా పెరుగుతాయి. ఈ సమస్యలు రాకుండా చూసుకోవాలి. ఉద్యోగాల్లో ఒడిదుడుకులు అయితే ఉంటాయి. అందరికీ కూడా ఈ రోజు శుభదాయకంగా ఉండడానికి గట్టిగా కృషి చేయాల్సి ఉంటుంది. ఈ రోజు రావాల్సినటువంటి ప్రదేశాల్లో మీకు డబ్బు అనేది చేతికి ఖచ్చితంగా అందుతుంది. ఇంటి నిర్మాణ యత్నాలలో అనుకూల పరిస్థితులు అనేది కలుగుతాయి. సంఘాల్లో పలుకుబడి కూడా పెరుగుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థిక ఇబ్బందులు అనేవి తొలగుతాయి. మరి ఈ రోజు కొన్ని సమస్యలు వాటంతట అవే పరిష్కార దిశగా కూడా సాగుతాయి. దీర్ఘకాలిక సమస్యల నుంచి బయటపడతారు. వ్యాపారాలు అనుకున్న లక్ష్యాలు అనేవి సాధిస్తారు. ఉద్యోగస్తులకు విధులకు అనుకూల వాతావరణం, పారిశ్రామికవేత్తలకు విదేశీ పర్యటనలు అనేవి సాధ్యమవుతుంది. ఈ రోజు ఈ రాశి వారిని మాత్రం చూసినట్లయితే కనుక మరి విష్ణు ధ్యానం చేసినట్లయితే కనుక మరి మనసు ప్రశాంతంగా అయితే మరి ఉంటుంది. ఉదయం పూట విష్ణు ధ్యానం చేస్తే ఈ రాశి వారికి నెగిటివ్ ఎనర్జీ అనేది బయటకు వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ వచ్చి అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. ఆరోగ్యం మెరుగుదల రావడం అనేది జరుగుతుంది. ఈరోజు అనేక సమస్యల నుండి పరిష్కారం అనేది లభిస్తుంది. చక్కని మీకు లాభదాయకమైనటువంటి రోజుగా ఉండడం అనేది సాధ్యమవుతుంది. మీరు మంచి స్థానాన్ని పొందడం జరుగుతుంది. ఈరోజు ఈ రాశి వారికి లక్కీ సంఖ్య 11, లక్కీ కలర్ అయితే మరి పగడపు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.